అంబేద్కర్ ఆలోచన విధానం నేటి తరానికి ఆదర్శప్రాయం. రాష్ట్ర IT, శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు, మంత్రి, ఎమ్మెల్యే చేతుల మీదుగా అంబేద్కర్ విగ్రహం ఆవిష్కరణ. రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం నేటి తరానికి ఆదర్శప్రాయమని రాష్ట్ర IT, శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు, పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు అన్నారు. పెద్దపల్లి మండలం కుర్మపల్లిలో ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అంబేద్కర్ విగ్రహాన్ని రాష్ట్ర మంత్రి శ్రీధర్ బాబు, ఎమ్మెల్యే విజయరమణారావుతో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో వారు మాట్లాడుతూ, బాల్యం నుండి వివక్షని ఎదుర్కొంటూ భారతదేశ ప్రజాస్వామ్య వ్యవస్థలో అత్యంత కీలకమైన రాజ్యాంగాన్ని రూపొందించే స్థాయికి ఎదిగిన బాబా అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించడం తమ అదృష్టంగా భావిస్తున్నట్లు తెలిపారు. సమాజంలో అస్పృశ్యతని నివారించడం నుండి మానవ సమాజాన్ని సమైక్యం చేయడంలో కీలక పాత్ర పోషించారన్నారు. న్యాయవాదిగా, ఆర్థిక శాస్త్రవేత్తగా, రాజకీయ నేతగా, సంఘ సంస్కర్తగా విభిన్న పాత్రలు పోషించిన మహానాయకుడు అంబేద్కర్ అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో రామగుండం ఎమ్మెల్యేలు మక్కాన్ సింగ్, ధర్మపురి ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్, ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం జాతీయ ఉపాధ్యక్షులు మామిడిపల్లి బాపయ్య, రాష్ట్ర అధ్యక్షుడు కాడారం వినయ్ కుమార్, రాష్ట్ర ఉపాధ్యక్షులు మైసా రాజేష్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మేటి మహేష్, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బొంకూరి మధు, డేగరి రాజు, రాష్ట్ర నాయకులు బాపరపల్లి ప్రమోద్ కుమార్, జిల్లా అధ్యక్షుడు లంక సదయ్య, సిపిఐ జిల్లా కార్యదర్శి తాండ్ర సదానందం, టీపీసీసీ కార్యదర్శి పెర్కశాం, దొమ్మటి సదానందం, ఎస్సీ ఎస్టీ జర్నలిస్టు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆరెల్లి మల్లేష్, కాంపల్లి సతీష్, జిల్లా కో కన్వీనర్ ఇండిబిల్లి రవీందర్ కుమార్, మాటూరి దుర్గయ్య తదితరులు పాల్గొన్నారు.
విజయన్నగా పేరు పెట్టుకున్నారు, అది సంతోషం. అదే విధంగా మన పక్కన ఉన్నటువంటి యువ నాయకుడు మక్కాన్ సింగ్ గారు వచ్చినందుకు సంతోషం. మేము మాత్రం వడ్లూరు లక్ష్మణ, మన ముద్దుబిడ్డ అయినటువంటి వడ్లూరు లక్ష్మణ ప్రభుత్వ విప్ గారు కూడా వచ్చినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియపరుస్తున్నా. మేము ఎప్పటి నుందో 2 గంటల నుంచి మరి సార్ రాకోసం మేము చూస్తున్నాం. వారు వచ్చినందుకు చాలా సంతోషం. వారి ముందు మేము ఒకటే విషయం చెప్తున్నాం, మంత్రి కాబట్టి మా ప్రాంతంలో ఉన్నటువంటి ప్రభుత్వ భూములు ఎప్పటి సున్నో 10 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాల నుంచి దున్నుకున్నటువంటి భూములకు మాకు పట్టాలు ఇవ్వాలని ఈ సందర్భంగా వారిని కోరుకుంటున్నాం. అదే సమయం లేదు. మరి సార్ను ఎంతో ఆర్ద్రత ఉన్నా కానీ, ఎంతో ఎమర్జెన్సీ ఉన్నప్పటికీ కూడా మనకు వచ్చిందంటే వారికి మా హృదయపూర్వకంగా మా గ్రామ తరపున మేము హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాం.
విధానాన్ని ఈరోజు ఈ ఆలోచన విధానం యావత్ దేశంలో ఉంటున్న ప్రతి పౌరుడికి వారు రచించిన రాజ్యాంగం మేరకు వారు కల్పించిన అనేక హక్కుల రూపకల్పనల కిందనే అందరం కూడా పనిచేస్తా ఉన్నాం. ఈరోజు వారి స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో నవ సమాజాన్ని నిర్మాణం చేయాలని, అసమానతలను నిర్మూలన చేయాలని వారి ఆకాంక్షను ముందుకు వెళ్ళే ప్రయత్నంలో ఈరోజు ఎన్ని చట్టాలు వచ్చినా, ఎన్ని మార్పులు తీసుకొచ్చినా ప్రతి ప్రభుత్వం కూడా వారి ఆలోచన విధానానికి అనుగుణంగా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం, బాధ్యత అందరిపైన ఉందని మనవి చేస్తూ వారి స్ఫూర్తిని మరి రాబోయే తరాలు కూడా ముందంజలో పెట్టి నడిపించాలని మనం అందరం కోరుతూ ఈరోజు మన ప్రభుత్వం, మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉంది. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఆలోచన విధానం కూడా ఏ రాజ్యాంగ స్ఫూర్తితో మరి పెద్దలు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలోనే మేమైతే గత ప్రభుత్వం కానీ, గతసారి మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు కానీ, అంతఃపూర్వకం కానీ ప్రధాన అంశంగా ముందుకు పెట్టినాం. ఇంతకుముందు బాపన్న గారు, మహేష్ గారు చెప్పిన 2-3 అంశాల విషయంలో ఈరోజు మీరు నిర్భయంగా మీ ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం మా ప్రభుత్వం సంకల్పం. ఆ సంకల్పన భాగంలోనే మేము ఈరోజు చెప్తా ఉన్నాం. మళ్ళా తిరిగి ఇప్పటి వరకు జిల్లా పరంగా జిల్లా ప్రతి 3 నెలలకు ఒకసారి జరిగే మీటింగ్, ఇప్పటి వరకు మానిటరింగ్ కమిటీ మీటింగే జరగాల. మా ఆరపల్లి మోహన్ గారు కూడా వచ్చారు. మానిటరింగ్ కమిటీని ఏర్పాటు చేసి ఎవరైతే హక్కులకు సంబంధించి ఎవరైతే అన్యాయాలకు గురవుతా ఉన్నారో దళిత సోదరులు సోదరిమణులు కానీ ఈ మానిటరింగ్ కమిటీని యాక్టివేట్ చేసే కార్యక్రమం చేస్తాం. ఈరోజు మీరు అసైన్మెంట్ భూములు విషయంలో ఎంత ఇబ్బంది పడతా ఉన్నారో మళ్ళా తిరిగి ధరణి వచ్చి ఇంకా కూడా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసింది. ధరణి రూపుమాపు ఉండకుండా చూసే ప్రయత్నంలో ప్రతి పేదవాడికి మేలు చేసే ప్రయత్నంలోనే కొత్త రెవెన్యూ చట్టాన్ని తీసుకొచ్చే కార్యక్రమం కార్యాచరణలో కాంగ్రెస్ పార్టీ ముందుకు నడుస్తా ఉంది. ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మేము మంత్రులుగా, మా సహచర శాసనసభ్యులు కానీ అందరం కూడా ఈరోజు సమసమాన స్ఫూర్తితో పనిచేయాలని మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానం ముందుకు తీసుకెళ్లే కార్యాచరణ తీసుకుంటాం. నేను మరొక మిత్రులందరినీ కూడా కోరుతా ఉన్నాను. ఎందుకంటే గోదావరిఖనిలో కూడా అనేక ఉన్నాయి. 4 గంటలకు పోయేది ఉండే, మీ దగ్గర 2 గంటలకు వచ్చేది ఉండే, ఇంత ఆలస్యమైంది, మన్నించాలి మీరు అందరూ కూడా అని కోరుతూ నేను మీ అందరికీ కూడా చెప్తా ఉన్నాను, అతి తొందరలోనే నాయకులందరినీ కూడా పిలిచి పెద్దపల్లి జిల్లాకు సంబంధించిన నాయకులతో కూర్చొని నేను జిల్లా కలెక్టర్ గారిని కూడా కూర్చోబెట్టి మన సమస్యలు ఏందో తెలుసుకొని మరి దాని పరిష్కార మార్గాలు ఎంచుకునే ప్రయత్నం చేద్దాం. మీరందరూ కూడా మరి మీరు మన్నించాలని కోరుతూ మరి ప్రత్యేకంగా నన్ను పిలిచిన మరి కమిటీ సోదరులకు కూడా, మిత్రులందరికీ కూడా పేరు పేరున, ఈ కుర్వపల్లి గ్రామస్తులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్.